ఎక్కడికి వెళ్ళా?
మా నాన్న దగ్గరికి వెళ్ళాను.
మా అక్క ఎక్కడికి వెళ్తుంది? మా అక్కని తీసుకొస్తున్నావా?
మీ అక్కని తీసుకొస్తున్నాను, ఎలక్కాయలు తింటదని. మా నాన్న ఇచ్చాడు ఎలక్కాయలు, పొలం నుండి తెచ్చాడంట.
ఆహా.
ఎలక్కాయలు మంచిది రావదనా తింది కానీ అని అన్నాను.
ఆహా.
తీసుకొస్తున్నాను దా వదిన.
అమ్మ ఎలక్కాయలు ఎక్కడి?
తాతయ్య పొలం నుండి తెచ్చాడమ్మా, ఇచ్చాడు. నేను ఇందాక తాతయ్య దగ్గరికి వెళ్తే తాతయ్య ఏం చేస్తున్నాడు అని వెళ్ళాను. ఎలక్కలు తెచ్చానమ్మా, పట్టుకెళ్ళి కొట్టుకుని ఉప్పు కారం పెట్టుకుని పిల్లలు నువ్వు తినండి అని అన్నారు. కొత్త కొత్త పాపను కూడా తీసుకొచ్చాను తింటదని. కొట్టదు. ఎలకలు మాత్రం మంచి భలే స్మెల్ వచ్చేస్తున్నాయి. వీటి వల్ల ప్రయోజనాలు ఏంటో కామెంట్లో పెట్టండి. పండిపోయింది, బాగుంది. చేసుకుంటున్నానండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. కొట్టదు, నాకు కూడా కొట్టు.
అది చాలా బాగుంది ఇది కాయ.
తీయ ఉందా పుల్లగానా?
తీగ ఉంది, పుల్లగా ఉంది.
ఉప్పు కారం వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఉప్పు కారం వేస్తుంది జల్లు.
చాలా బాగుందండి అండి. ఇలాగా ఎలక్కాయలు మనం ఉప్పు కారం జల్లుకుందంట. మా పల్లెటూరులో అయితే ఏ కాయలన్నా దొరుకుతాయండి. ఏ కాలంలో పండే పండే పళ్ళు ఆ కాలంలో అయితే దొరుకుతాయి మాకు పల్లెటూరులోను. చాలా బాగున్నాయి. ఈ ఎలక్కాయ మనం తినడం వల్ల కఫం పట్టేసి ఉంటుంది కదండి. ఇప్పుడు ఈ శీతాకాలంలో రంపట్టేసి ఆ కఫం అనేది పోద్దండి మనకి. ఈ వగరకి చాలా మంచిదండి మనకి ఎలక్కాయ తినడం వల్ల. చాలా బాగుందండి. తమ్ముడు
బాగుంది.
అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేనైతే గోదావరి సైడ్ చాలా ఫేమస్ అండి. ఈరోజు నేను చేయబోయేది అయితే వంకాయ ఎండు చేప రుబ్బుడైతే చేయబోతున్నానండి నేను. దానికి కావాల్సినవండి వంకాయ ఎండు చేప రుబ్బుడు కావాల్సినవండి. నేనైతే వంకాయలు అయితే తీసుకున్నాను. లేతగా ఉన్న వంకాయలు అయితే ఎండు చేపలు, టమాటాలు రెండు తీసుకున్నానండి. పచ్చిమిరపకాయలు మనం ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే వంకాయ ఎండు చేప రుబ్బుల్లో మనం కారం అనేది వేసుకోము. అందుకనే పచ్చిమిరపకాయలు అయితే ఎక్కువ తీసుకున్నాను. చింతపండు అండి, సాల్ట్, పసుపు, నూనె. వంకాయ ఎండు చేప రుబ్బుడికైతే నేనైతే ఇప్పుడైతే ఎండు చేపలు అయితే ముందుగా నూనెలో అయితే వేపుకుంటున్నాను. మూకుడు అయితే ఇటెక్కిపోయింది. ఇప్పుడు నేనైతే నూనె అయితే పోసుకుని చేపలు అయితే వేపుకుంటాను. నూనె అయితే ఇటెక్కిపోయింది. ఇప్పుడు నేనైతే చేపలు అయితే వేపుకుంటున్నాను. చేప ముక్కలు అయితే వేగిపోయినాయండి. నేనైతే దించేసుకున్నాను. మనకి ఇలాగ ఎర్రగా వేగితే చాలండి, బాగుంటాయి మనకి కూరలోను.
పచ్చిమిరపకాయలు, టమాటాలు, వంకాయలు అయితే ఇప్పుడు నేను కోసేసుకుంటున్నానండి. వంకాయలు అయితే కోసేసుకున్నానండి నేను. ఇదిగోండి, ఇలా లేతగా ఉన్న వంకాయలు అయితే తీసుకోవాలి. అప్పుడు మనకి వంకాయ ఎండు చేప రుబ్బుడు అయితే చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. వంకాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అయితే కోసేసుకున్నానండి. దాకలు అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను ఇవి ములిగేలాగా నేను నీళ్ళు అయితే పోసుకుంటున్నాను. మంచినీళ్ళు నీళ్ళు అయితే పోసేసుకున్నానండి. నూనె కూడా పోసేసుకుంటున్నానండి ఇప్పుడు నేను.
నూనె నీళ్లు కూడా మనము సరిపడగా పోసుకుని వంకాయ ముక్కలు, పచ్చిమిరకాయలు, టమాటాలు ఇప్పుడు నేనైతే ఉడికించుకుంటాను. ఉప్పు అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను పసుపు కూడా వేసుకుంటున్నానండి. చింతపండు కూడా కొంచెం నేను కడిగి పెట్టుకున్నానండి ఇందాక, చింతపండు కూడా వేసుకుంటున్నాను. ఇవి కొంచెం కలుపుకోవాలి అన్నీ కలిగేలాగా. ఇవ్వండి ఇలా ములిగేలాగా నూనె నీళ్ళు అయితే పోసుకున్నాను నేను. ఇప్పుడు నేనైతే పొయ్యి మీద అయితే పెట్టుకుంటున్నాను. నీళ్ళైతే చాలా మటుకు మగ్గిపోయినాయండి. ఇప్పుడు నేను ముందుగా వేపుకున్న చేప ముక్కలు అయితే ఇందులో అయితే వేసుకుంటున్నాను. చాలా మటుకు అయితే మగ్గిపోయిందండి. ఇంకా ఐదు నిమిషాలు అయితే ఉడికించుకుంటే దగ్గరికి అయితే అయిపోద్ది. నూనె అయితే పైకి అయితే తేలిపోయిందండి. వంకాయ ముక్కలు, టమాటాలు, పచ్చిమిరకాయలు మొత్తానికి అయితే ఉడికిపోని ఇప్పుడు నేనైతే దించేసుకుంటున్నాను.
చేప ముక్కలు అయితే తీసేసుకుంటున్నానండి నేను పక్కకి. వంకాయ ఎండు చేపల రుబ్బుడు అయితే అయిపోయిందండి. ఇప్పుడు నేను టేస్ట్ చూసి చెప్తానండి ఎలాగున్నది. వంకాయ ఎండు చేప రుబ్బుడు అయితే చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉన్నది. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే ఇంకా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి.
బలానికి.